ఒక అడవిలో చెట్టు పైన రెండు కాకులు ఉండేవి. అవి రెండు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవి. ఇలా ఉండగా ఒకరోజు
నీకు ఈ విషయం తెలుసా? ఈ అడవిలో ఉన్న అన్ని కాకుల్లో తెలివైన కాకి నేను, తింగర కాకివి నువ్వు. అలా అని నువ్వనుకుంటే సరిపోతుందా? నేను అస్సలు ఒప్పుకోను. పద, కింద స్వామీజీ ఉన్నారు, ఆయన్నే అడుగుదాం మనిద్దరిలో ఎవరు తెలివైన వాళ్ళు.
అంటూ ఆ రెండు కాకులు చెట్టు కింద ఉన్న స్వామీజీ దగ్గరకు వచ్చి వాలాయి.
స్వామి, మా ఇద్దరికీ ఒక సమస్య వచ్చింది. మా ఇద్దరిలో ఎవరు తెలివైన వాళ్ళో మీరే చెప్పాలి. అవును స్వామి, అవును. రోజు ఈ తింగర కాకితో నేను వేగలేకపోతున్నాను.
సరే, అయితే మీ సమస్యకు నేను పరిష్కారం చూపిస్తాను. ఇక్కడ రెండు మూటలు ఉన్నాయి. ఒక దానిలో ఉప్పు ఉంది, ఇంకొక దానిలో గడ్డి ఉంది. చెరో మూటను తీసుకుని ఆకాశంలోకి ఎగరండి. ఎవరైతే ఎక్కువసేపు ఎగురుతూ ఉంటారో వాళ్లే తెలివైన వాళ్ళు.
స్వామీజీ చెప్పిన దానికి రెండు కాకులు ఒప్పుకున్నాయి. మొదటి కాకి కొద్దిసేపు ఆలోచించి తాను ఉప్పు మూట తీసుకోవాలని నిర్ణయించుకుంది.
ఇదేమిటి, ఈ కాకి తేలికగా ఉన్న గడ్డిని వదిలేసి బరువుగా ఉండే ఉప్పు తీసుకుంటానంటుంది. నిజంగా ఇది తింగర కాకే
అని అనుకుంటూ మిగిలిన గడ్డి మూటను నేను తీసుకుంటానని స్వామీజీకి చెప్పింది. ఆ రెండు కాకులు చెరో మూటను తీసుకుని ఆకాశంలోకి ఎగరడం ప్రారంభించాయి. గడ్డి మూట తేలికగా ఉండడం వల్ల రెండవ కాకి ఆకాశంలోకి వేగంగా ఎగిరింది. ఇక ఉప్పు మూట తీసుకున్న కాకి నిదానంగా, కష్టంగా, కొంచెం భారంగానే ఎగురుతూ ఉంది. ఇంతలో వర్షం పడడం ప్రారంభించింది. వర్షానికి ఉప్పు కాస్త కరగడం ప్రారంభించింది. మెల్లగా ఉప్పు మూట తేలిక పడుతూ వచ్చింది. అదేవిధంగా వర్షానికి తడిచిన గడ్డి ఇంకా బరువయ్యింది. ఆ బరువైన గడ్డి మూటతో ఆ కాకి ఆకాశంలో ఎక్కువసేపు ఉండలేకపోయింది. ముందుగా గడ్డి మూట తీసుకున్న కాకి కిందకి వచ్చి వాలింది.
మీ ఇద్దరిలో ఉప్పు మూట తీసుకున్న ఆ కాకే తెలివైనది.
అలా చెప్పండి స్వామి. ఇప్పటికైనా ఒప్పుకుంటావా నేనే తెలివైన దాన్నని? స్వామి, వర్షం వచ్చింది. లేకపోతే తేలికైన గడ్డి మూటతో నేనే ఎక్కువసేపు ఎగిరేదాన్ని కదా. వర్షం రాకపోతే నేనే తెలివైన దాన్ని కదా.
ఓ పక్షి, నువ్వు బరువైన ఉప్పు మూటనే ఎందుకు తీసుకున్నావో ఒకసారి చెప్పు.
స్వామి, ఆకాశంలో చూడగానే నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. ఇప్పుడు ఎలాగా వర్షం వస్తుంది, ఉప్పు కాస్త తడిచి కరిగిపోతుందని ఆ మూట తీసుకున్నాను.
విన్నావు కదా సమాధానం. తెలివంటే అప్పటికప్పుడు ఆలోచించడం కాదు, ముందు చూపు కూడా ఉండాలి.